ఈనాటి జనజాతర సభకి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షుడు మోహన్ అన్న గారికి మరియు ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మంచి మెజారిటీతో గెలిపించుకోవాల్సిన వ్యక్తి, కౌన్సిలర్లకి, వివిధ హోదాలో ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అరవింద్ గురించి కొన్ని మీకు తెలియని విషయాలు చెప్తా, ఎందుకంటే నేను దగ్గర నుంచి చూసిన. ఆయనతోని 5 సంవత్సరాల క్రితం గత పార్లమెంట్ ఎలక్షన్ కన్నా 3 నెలల ముందు నా ఇంటి చుట్టూ తిరిగితే ఆయన కోసం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయనకి ఆర్మూర్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చిన మేము సుమారు 32,000 మెజారిటీ ఇచ్చినాం. కానీ ఒక 3 నెలలే ఎక్కడికి పోతే అక్కడ అన్న ఇగో ఈయననే నన్ను గెలిపించిండు, పంతులు గారు ఇగో నన్ను ఈయననే గెలిపించిండు, ఎక్కడ పోతే అక్కడ ఒక 3 నెలలు మాత్రం చెప్పిండు. ఇక నాలుగో నెల నుంచి ఆయనకు ఒక చెడు ఆలోచన వచ్చింది. ఏంటంటే ఈ రాష్ట్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే, నాకన్నా తోపు ఎవడున్నాడు, నాకన్నా పైసలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి, పర్సనాలిటీ కానీ వాయిస్ కానీ నాకన్నా తోపు ఈ రాష్ట్రంలో ఎవరు లేడు, నేనే వచ్చే బీజేపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయితా. కానీ నాకు 2 ప్లాట్ఫామ్ కావాలా, గెలవడానికి ఎమ్మెల్యే కావడానికి ఏం కావాలా, ఒక నియోజకవర్గం కావాలా. ఇక నాలుగో నెల నుంచి ఆర్మూర్ మీద కాలు పెట్టిండు. ఇంకొక కాలు ఎడబెట్టాలా, అటు ఇటు చూసిండు. రెండవ మెజారిటీ ఇచ్చింది ఏది, కోరుట్ల 19,500 మెజారిటీ ఇచ్చింది పాపం. ఇంకో కాలు తీసుకుపోయి ఆడబెట్టిండు. ఎందుకో ఇక 2 ఉంటే ఎన్నో ఒక దగ్గర ఎమ్మెల్యే అయిపోయి ఇక ముఖ్యమంత్రి అయిపోతా అనుకున్నాడు పాపం. ఇక అనుకొని ఈడొక 5-6 జమ చేసిండు. ఇక అందరికీ మోసేతుకు బెల్లం పెట్టిండు. నువ్వు ఎమ్మెల్యే నిలబడు, నేను ఎంపీ నిలబడతా, ఒకవేళ నేను ఎమ్మెల్యే అయితే నువ్వే ఎంపీ అని చెప్పి ఇక్కడ ఒక 5-6 జమ చేసిండు, కోరుట్లలో ఒక 5-6 జమ చేసిండు. మొన్నటికి మొన్న కోరుట్ల నుంచి డాక్టర్ వెంకటన్ జాయిన్ అయ్యిండు పాపం. ఆయనను కూడా పోయిన ఎలక్షన్ల రా అన్న రా అన్న అని చెప్పి పార్టీలో జాయిన్ చేసిండు. జాయిన్ చేసినాక ఏం చేసిండు, ఒక సంవత్సరం ముందు ఇంకొక బుద్ధి పుట్టింది ఆయనకి, అన్న నీకన్నా వదినకే మంచిగా వస్తుందన్న, సర్వే చేస్తే నీకన్నా వదినకే ఎక్కువ వస్తుందన్న అని చెప్పిండు. చెప్పగానే పాపం ఆయన ఏమనుకుండు, నిజమే కావచ్చు అనుకుండు. నన్ను కలిసిండు. నేను చెప్పిన, అన్న నేను బకరా చేస్తుండన్నా, బకరా చేస్తుండు, నిన్ను ఫస్ట్ కథం చేయడానికి చూస్తుండు, ఇక దాని తర్వాత మీ ఆవిడని కథం చేస్తాడని చెప్పిన. చెప్పింది చెప్పినట్టు జరిగింది మన ఎలక్షన్లో. ఈ మీరెవ్వరు వనికిరారు, నేనే పోటీ చేస్తా అని చెప్పి ఆయననే పోటీ చేయడం జరిగింది. పోటీ చేసినాక ఏం చేసిండు, ఒక 2-3 రోజుల దాకా అటో ఇటో తిరిగిండు. తిరిగినాక మళ్ళీ ఏం ఆలోచన వచ్చింది, ఎట్లాగో ఈడ ఐదారు కానీ ఎక్కువ బీజేపీ గెలిచే పరిస్థితి లేదు, ఎమ్మెల్యే అయితే మళ్ళా నా బతుకు బస్టాండ్ అయిపోతుంది, మళ్ళా ఎంపీ అయితే నేను కేంద్రంలో మంత్రి కావచ్చు అని చెప్పి మళ్ళీ ఒక ఆశ పుట్టింది. ఏం చేసిండు, కోరుట్లలో ఉన్న నాయకులని కార్యకర్తలకు అందరికీ పంగనామం పెట్టి 3 రోజుల ముందే దుకాణం బంద్ చేసి ఆర్మూర్కి వచ్చి కూర్చున్నాడు. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? అట్లాంటి వ్యక్తి జీవనన్న గురించి మాట్లాడతాడు. జీవనన్న గురించి ఒక్క మచ్చన్నుందా? ఒక్క మచ్చన్నుందా? అట్లాంటి వ్యక్తి గురించి ఈ వ్యక్తి మాట్లాడతాడు. ఏం చేయలే ఇప్పటి వరకు. ఇదే నిజామాబాద్ జిల్లాల మైనస్ 5,000 ఎంత ఉంటుంది? 9,000. 9,000కి క్వింటాలు సరాసరి రైతుల అకౌంట్లో పడుతుంది అని చెప్పిండ్రు. తెలుసా మీకు? తెలుసా? ఇగో ఇట్లా అన్ని డ్రామాలు చేస్తాడు, అన్ని బ్లాక్మెయిల్ రాజకీయం చేస్తాడు. ఏదన్నా ఒక చిన్న విషయాన్ని తీసుకొని దాన్ని పెద్దగా చేయాలని చూస్తాడు. ప్రజలకు అందరికి అర్థమైంది, ప్రజలు ఆయన ద్వారా ఏదన్నా కేంద్రం నుంచి నిధులు వస్తాయేమని చెప్పి ఆలోచించారు. మా నియోజకవర్గంలో, ఆర్మూర్ నియోజకవర్గంలో ఎటువంటి నిధులు తీసుకురాలే. దానికన్నా ముందు ప్రభుత్వంలో ఏదైతే 3 ఆర్ఓబి బ్రిడ్జిలు తెచ్చిర్రో గవి చూపెట్టుకుంటా అటు ఇటు వంగ అడొక ఫోటో దిగాల. ఇక ఇదే ఆయన చేసింది. ఇంకెవరైనా ఆయన గురించి మాట్లాడితే బట్ట కాల్చి ఆయన మీద వెయ్యాల. అట్లాంటి వ్యక్తికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం అవకాశం ఇవ్వద్దు. అందరం కూడా కష్టపడదాం. ఇంకా మనకి 3 వారాలు ఉన్నాయి. ప్రతిరోజు మనము ప్రతి గడపకి తిరిగే ప్రయత్నం చేద్దాం. మనం 6 గ్యారెంటీలు ఏవైతే ప్రకటించి దాన్ని మనం ఇస్తున్నామో, రానున్న రోజుల్లో ఇంకొక 2 గ్యారెంటీలు ఇస్తున్నామో అవన్నీ కూడా గడప గడపకు తీసుకుపోండి. ఏ రకంగా రేవంత్ అన్న పనిచేస్తుండ్రు, ఏ రకంగా మన మంత్రివర్గం పనిచేస్తుందో అవన్నీ కూడా ప్రజలలో తీసుకుపోండి. ఉద్యోగాలు ఇస్తున్నాం. మన నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే ఇండ్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మనం చెప్పినామంటే తప్పకుండా చేస్తాం. తెలంగాణ ఇచ్చిన పార్టీ, మనం అందరం కూడా కష్టపడదాం. మన జీవనాన్ని భారీ మెజార్టీతో గెలిపిద్దామని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మోహనన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
దయచేసి కాంగ్రెస్ సోదరులు ఆ మైకుల దగ్గర.